Welcome to R5TV news. Markapuram నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి అసెంబ్లీలో మార్కాపురంలోని ఇందిరమ్మ కాలనీ గురించి, మైనార్టీల షాదీఖానా గురించి, అభివృద్ధి గురించి వివరించడం జరిగింది. మార్కాపురం కాలనీ వాసులకు, మైనార్టీలకు శుభ పరిణామం. టిడిపి టౌన్ అధ్యక్షుడు పఠాన్ ఇబ్రహీం.
నమస్కారం. మా మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారికి మార్కాపురం ప్రజల తరపున, ముస్లిం మైనార్టీ తరపున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. దేనికంటే నిన్న శుక్రవారం రోజు జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో కందుల నారాయణ రెడ్డి గారు మార్కాపురంలో ఉండే ముస్లిం మైనార్టీలకు ముఖ్యమైనది నిరుపేదలు ఎంతో మంది ఉన్న ఈ ప్రాంతంలో షాదీఖానా లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. అలాంటి దానికి షాదీఖానా గురించి కందుల నారాయణ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడడం కానివ్వండి, షాదీఖానా గురించి మైనార్టీల గురించి ఆయన ఆలోచన విధానం కానివ్వండి, మాకు చాలా ముస్లిం మైనార్టీలకు చాలా సంతోషంగా ఉంది. ముస్లిం మైనార్టీల అభివృద్ధి కోసం కందుల నారాయణ రెడ్డి గారు అహర్నిశలు కృషి చేస్తూనే ఉన్నారు. అదేవిధంగా ఇందిరమ్మ కాలనీ ఫేజ్ 1 ఫేజ్ 2 గురించి కూడా కందుల నారాయణ రెడ్డి గారు సీఎం గారి సమక్షంలో తెలియజేయడం జరిగింది. స్పీకర్ గారి సమక్షంలో సీఎం గారికి తెలియజేయడం జరిగింది. అక్కడున్న చాలా ఇబ్బందులు ఉన్నాయి, మౌలిక సదుపాయాలు లేవు, అదేవిధంగా కాలువలు లేవు, రోడ్లు లేవు, కరెంటు లేదు. మనుషులు ఎవరన్నా ఒక ఆటో పోవాలన్నా కానీ చాలా ఇబ్బందికరమైన వాతావరణం. అలాంటి దాని గురించి కానీ కందుల నారాయణ రెడ్డి గారు మా శాసనసభ్యులు అసెంబ్లీలో మాట్లాడడం మాకు చాలా ఆనందం. మా మార్కాపురానికి మంచి శుభపరిణామం అని చెప్పేసి మేము భావిస్తున్నాము. అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఎంతో అభివృద్ధి పనులు దూసుకుపోతున్నారు. మా మహిళలకు 3 సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు కానివ్వండి, తల్లికి వందనం కానివ్వండి, అదేవిధంగా స్త్రీశక్తి కానివ్వండి, 3000 పింఛన్ని 4000 చేయడం కానివ్వండి, ఇలాంటి పథకాలు ముందుకు తీసుకుంటున్న మా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో వెలుగొండ ప్రాజెక్టు 456 కోట్లు కాలువ నిర్మాణానికి మంజూరు చేయడం చాలా ఆనందంగా ఉంది. మా మార్కాపురం నియోజకవర్గం మా పరిసర ప్రాంతాల తరపున నేను చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతిపక్షాలు ఎన్ని రకాలుగా మాట్లాడినా కూడా అభివృద్ధి ఆగదని చెప్పేసి ప్రతిపక్షాలు చేస్తున్న మోసపూరిత ప్రచారాలకు అరికట్టాల్సిన అవసరం ఉంది. ప్రజలకు ఎవరు ఏం చేస్తున్నారు, ఎన్ని రకాలుగా ప్రజలు అందరూ ఏ ప్రభుత్వాన్ని, మన తెలుగుదేశం పార్టీని ఎంత ఆదరిస్తున్నారనే చెప్పేది ప్రజలకు తెలుసు. ఏదో ఉన్న మాటలు లేని మాటలు చెప్పుకొని ఎవరో చెప్పారని చెప్పేసి వాళ్ళ మాటల్ని పట్టుకొని మా కందుల నారాయణ రెడ్డి గారి శాసనసభ్యులు గారిని ఇష్టారీతిలో మాట్లాడడం కానివ్వండి, ఆయన మీద బురద జల్లే మాటలు మాట్లాడడం కానివ్వండి, ఇవన్నీ మానుకోవాలని చెప్పేసి వైసీపీ వాళ్ళకి హితవు పలుకుతున్నాము. చాలా అభివృద్ధి పనుల్లో దూసుకుపోతున్న మా కందుల నారాయణ రెడ్డి గారికి మళ్ళీ మళ్ళీ ప్రజలు ఆరాధిస్తారు. ఆయనే మళ్ళీ శాసనసభ్యులుగా గెలిపించుకుంటారు. మా ప్రజలు ఆయన ఎప్పుడూ మర్చిపోరు. మా మైనార్టీలకు కందుల నారాయణ రెడ్డి గారు చేస్తున్న సేవలకు కానివ్వండి, ఆయన చేస్తున్న అభివృద్ధి పనులకు కానివ్వండి, మార్కాపురం ఉన్న మైనార్టీల తరఫున, ప్రజల తరఫున, అందరి తరఫున కందుల నారాయణ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.